Hello viewers, welcome to Politikos. Anjaneya Nagar colony road number 9కి సంబంధించినటువంటి కాలనీ వాసులందరూ కూడా ఇక్కడ జోనల్ కమిషనర్ ఆఫీస్ మూసాపేట దగ్గర ఆమరణ నిరాహార దీక్షకి దిగడం జరిగింది. సో ఎలాంటి కారణాలతో వాళ్ళు ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు, దేనికోసం వారు పోరాడుతున్నారు, వారి కాలనీలో ఉన్నటువంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి, 7-8 ఏళ్ళుగా పోరాడుతున్న వారి సమస్యలు ఎందుకు తీరట్లేదు కూడా వారి మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆంజనేయ నగర్లో శివాలయము, మారుతి నిలయం, శ్రీనివాసం అపార్ట్మెంట్స్ అండి. అక్కడ మేము గత 7 ఏళ్ళుగా ఒక సీసీ 100 మీటర్లు తిప్పి కొడితే 100 మీటర్లు, 150 నుంచి 100 మీటర్లు ఉంటుంది అంతే. దాని గురించి బేసిక్ ఒక సీసీ రోడ్డు కోసం 7 ఏళ్ళుగా ఫైట్ చేస్తున్నాం అంటే అర్థం చేసుకోండి మేము ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నాము. ఒక సీసీ రోడ్డు ఇన్ని రోజుల నుంచి ఫైట్ చేస్తున్నా కూడా ఏది చెప్పట్లేదు. ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే శాంక్షన్ అయింది అని చెప్తున్నారు. శాంక్షన్ అయినా కూడా స్టిల్ ఇంకా 3-4 నెలల నుంచి పెండింగ్గా ఉంది. ఏంటి అని అడిగితే టెండర్ కోసం ఓపెన్ చేస్తున్నాం, టెండర్ కోసం ఓపెన్ చేస్తున్నాం అంటారు తప్ప అది వర్క్ అనేది అవ్వట్లేదు. అదే ఏరియాలో దగ్గరలో ఉన్న వేరే కాలనీస్ సీసీ రోడ్లు ఉన్నాయి, కొంచెం డ్యామేజ్ ఉన్న పలగొట్టి మళ్ళీ వేస్తున్నారు తప్ప అసలే రోడ్ దగ్గర రోడ్ లేని దగ్గర వేయమంటే మాత్రం రావట్లేదు. మరి వీటికైతే వచ్చే ఫండ్స్, వీటికైతే వచ్చే టెండర్లు అంత తొందరగా అయ్యేది ఇక్కడ ఎందుకు అవ్వట్లేదు అని చెప్పేసి మేము మెయిన్గా ఫైట్ చేస్తున్నాము రోడ్ల గురించి. సో ఆ రోడ్డు ఇప్పుడు లేకపోయేసరికి ఏమవుతుంది అంటే అన్అథరైజ్డ్ పార్కింగ్ వాళ్ళు వచ్చేసి కూడా వెహికల్స్ అక్కడే పెడుతున్నారు. అక్కడ వెహికల్స్ వచ్చి పెట్టేసేసరికి ఒక సీసీ ఫుటేజ్ ఉండదు, లైట్స్ ఉండవు. అవి పెట్టేసరికి ఆ ఏరియాలో చుట్టుపక్కల ఉన్న గంజా బ్యాచ్ కానీ తాగేవాళ్ళు కానీ అందరూ వచ్చి ఆ వెహికల్స్ వెనుక కూర్చొని రాత్రిపూట తాగడము, ఆ ఏరియాలో ఆడవాళ్ళు బయటకు వెళ్ళాలన్నా పిల్లల్ని బయటకు వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. అదే ఇటు ఇంకో పక్కకి వెళ్దాము అంటే హానర్ కన్స్ట్రక్షన్స్కి 3000 మంది పైచిలుకు వాళ్ళకి అకామిడేషన్ పెట్టారు. సో అటు వెళ్దామంటే ఆ లేబర్ వాళ్ళు వీళ్ళు అంతా అదే రోడ్ల మీద ఉండేసరికి అటు వెళ్ళలేకపోతున్నాం. ఇటు వెళ్ళాలంటే ఈ డ్రింక్, ఈ రోడ్లు ఎక్కువేసరికి, అనాథరైజ్ పార్కింగ్ ఉండేసరికి, గంజా బ్యాచ్ అంత ఉండి ఆ ఇబ్బంది ఫేస్ చేస్తున్నాము. సో ఇంత ఫైట్ చేస్తున్నా కూడా మళ్ళీ రీసెంట్గా అక్కడ వైన్స్కి పర్మిషన్ ఇచ్చారు గుడి ముందు. అది కూడా గుడి ముందు ఆ వైన్స్కి పర్మిషన్ ఇచ్చేసరికి ఇంకా త్రిబుల్ అయిపోయింది మా సమస్య. చాలామంది వచ్చి అక్కడే తాగడం అది ఇది చేస్తున్నారు. సో ఇన్ని ఇబ్బందులు టెండర్ ప్రాసెస్ అయినా కూడా
ఇంత ఇబ్బంది జరుగుతున్నప్పుడు మీరు గతంలో ఇప్పుడు మీ కాలనీలో ఈ అనాథరైజ్డ్ పార్కింగ్ ఏదైతే ఉందో దీనిపైన మీరు పోలీసులు ఎప్పుడైనా కలిసారా? దాని గురించి
కలిసాము, పోలీసులను కలిసాము, లోకల్ ఎమ్మెల్యేని కలిసాము, కార్పొరేటర్ని కలిసాము, పెద్దవాళ్ళకి ఎవరినైతే కలిసామో అన్నీ 7 ఏళ్ళుగా మేము ప్రయత్నిస్తూనే ఉన్నాము, చేస్తున్నాము, క్లియర్ చేస్తున్నాము, ఇవన్నీ సాల్వ్ చేస్తున్నాము అని అంటున్నారు తప్ప మాకు ఎక్కడ కొంచెం కూడా అభివృద్ధి అనేది కనిపించట్లేదు.
ఎలాంటి డిమాండ్స్ తోటి మీ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు?
మా డిమాండ్స్ ఒకటేనండి.
మాకు 2023లో శాంక్షన్ అయ్యి ఇనాగ్రేషన్ జరిగినటువంటి మా పార్క్ 50 లక్షల నిధులతో ఆల్రెడీ ఉన్నటువంటి పార్క్ని మాకు డెవలప్మెంట్ చేయమని అడుగుతున్నామండి. ఎందుకనంటే అది కనీసము అలా ఉన్నా కానీ మేము వెళ్ళి చెట్లు పెట్టుకొని దాన్ని అభివృద్ధి చేసుకోగలం. కాకపోతే కబ్జాల కారణంగా అభివృద్ధి ముందుకెళ్ళట్లేదని హైడ్రాని ఆశ్రయిస్తే హైడ్రా ఫెన్సింగ్ వేసి దాన్ని రక్షించడం జరిగిందండి. బట్ ఫెన్సింగ్ వేసినప్పుడు ఎలా ఉంటుందంటేనండి, ఎటువంటి స్ట్రెస్ పాసర్ అయినా సరే పనిష్ అవుతారు. ఇప్పుడు అతను లోకల్గా ఉన్న వ్యక్తి అతను మంచి చేయడానికి వెళ్తున్నారా లేదంటే కబ్జా చేయడానికి వెళ్తున్నారా అనేది పక్కన పెడితే ఒక్కసారి గవర్నమెంట్ ల్యాండ్ అని హైడ్రా నోటీస్ బోర్డు పెట్టిన తర్వాత వెళ్ళడానికి లేదు. సో మేము అడిగేది ఏంటంటేనండి, 50 లక్షల నిధులు ఉన్నప్పుడు మా పార్క్ని ఎందుకు మీరు అభివృద్ధి చెయ్యట్లేదు? మా పార్క్ మాకు అభివృద్ధి కావాలి. మా పిల్లలు ఉన్నారండి, ఆడుకోవడానికి కిందకు రావడానికి ఛాన్సెస్ లేవు. ఎందుకంటారా? మా రోడ్లు రోడ్లు కావండి, పార్కింగ్ స్లాట్స్ అంటే ఫ్రీగా పార్క్ చేసుకోవడానికి ఉన్నటువంటి రోడ్లు మావి. మాది ఇరిగేషన్ కాలనీ, ఎంత వెడల్పాటి రోడ్లు ఉంటాయో మాకు తెలుసు. కానీ ఆ వెడల్పాటి రోడ్లలో మేము అసలు సగం రోడ్ని కూడా యూజ్ చేసుకోవట్లేదండి. ఎందుకనంటే సగం రోడ్లో చెత్త ఉంటుంది, ఆ పక్కన పార్కింగ్ అనాథరైజ్డ్ పార్కింగ్స్ ఉంటాయి. ఫుట్పాత్లు అంటారా? ఫుట్పాత్లు అవి అసలు ఫుట్పాత్లు కావండి, అన్నీ స్టాల్సే. కొన్నైతే టెంపరీ కన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. మరి కన్స్ట్రక్షన్స్ ఎవరు చేశారు, ఎవరు రెంట్లు తీసుకుంటున్నారు, ఎవరు పెట్టుకుంటున్నారు అనేది కూడా తెలియాలండి మాకు. మా పిల్లలు ఆడుకోవడానికైతే మా ఏరియాలో ప్లేస్ లేదండి. మా పార్క్ డెవలప్ చేస్తే చూడండి, ఆ చిన్న బాబు ఈ రోజు ఇక్కడికి రావాలా, తను స్కూల్కి వెళ్ళాలి, ఎల్కేజీయో నర్సరీయో చదువుకోవాలి, పిల్లలతో ఎంజాయ్ చేయాలి. ఇక్కడ ఎందుకు కూర్చోవాలి అని అంటే ఆయన తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు, ఆయన కోసం పోరాడుతున్నారు కాబట్టి.
అసలు ఎవరు అంటే ఆ పార్కింగ్ చేసేది ఎవరు మేడం? అంటే నార్మల్గా కాలనీ వాసులా లేకపోతే బయట వాళ్ళు ఎవరన్నా?
కాలనీ వాసులు ఎవ్వరు కాదండి. కాలనీ వాసులందరికీ బిల్డింగ్లలో పార్కింగ్ ఉందండి. కాలనీ వాసులు ఎవ్వరూ కాదు. అసలు అనాథరైజ్డ్ అంటే వాళ్ళు ఎవరో కూడా తెలియదు. Anjaneya Nagar మొత్తం అంతటా పార్కింగ్ ఒక ఎత్తు అయితే మా రోడ్ నెంబర్ 9 పార్కింగ్ ఇంకో లెవెల్ అండి. ఎందుకనంటే మా పార్కింగ్లో ఉండేవన్నీ చెత్తబండ్లు మట్టుకే, జిహెచ్ఎంసీ వాళ్ళవి, జిహెచ్ఎంసీ బోర్డుతో ఉన్నటువంటి చెత్తబండ్లు. అందులో నుండి వర్షాలు పడి మురుగు స్మెల్ వచ్చినా కానీ మేము భరించాల్సిందే, ఆ రోడ్డు త్రూ వెళ్ళాల్సిందే, తప్పదు.
అంటే అక్కడ ఏమైనా డంపింగ్ యార్డ్లు ఉన్నాయా మీ దగ్గర?
డంపింగ్ యార్డ్ ఏం లేదండి, చెత్త బండ్లు అక్కడే ఉంటాయి. రోడ్డుకి మొత్తం వన్ సైడ్ అంతా కవర్ చేసి ఉంటారండి చెత్త బండ్లు. ఇంకోటి ఏంటంటే రోడ్డు పైన చెత్త వేస్తారు, చెత్త బండి ఉంది కదా అని చెత్త బండిలో వేస్తారు. కానీ ఉదయం ఇంటి దగ్గరకు వచ్చిన చెత్త బండిలో చెత్త వేయడానికి ఏంటండి, ఇది మన నిర్లక్ష్యం కాదా?
అంటే గతంలో మీరు ఎప్పుడైనా ఇదే ఇష్యూ పైన మరి జోనల్ కమిషనర్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఎవరైనా కలవడం జరిగిందా? వాళ్ళకు మీరు ఇన్ఫార్మ్ చేయడం జరిగిందా?
గత 3 సంవత్సరాలుగా కలుస్తున్నామండి. అది వరకు పార్క్ శాంక్షన్ కాకముందు చాలాసార్లు కలిసాము. అది పార్క్గా ఉంది, బట్ బడ్జెట్ ఏదో ఒకటి రిలీజ్ చేస్తే మాకు డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందని కలిసాము. కానీ బడ్జెట్ వచ్చినప్పటి నుండి 2023 నుండి ఎన్నిసార్లు కలిసామో మాకు తెలుసు, ఆయనకి తెలుసండి. ఈయన లేకముందు ఇంకో కమిషనర్ గారు ఉన్నారండి, అభిలాష అభినవ్ గారని. తను పని స్టార్ట్ చేశారండి 2024లో పని స్టార్ట్ చేశారు. బట్ వారం రోజులు కూడా పని జరగలేదండి. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు బెదిరించారు, కాంట్రాక్టర్ని పంపించేశారు అని చెప్పేసి ఆవిడ కూడా ట్రాన్స్ఫర్ అయిపోయారండి. కనీసం ఆవిడని అడిగి ఎందుకు ఆపారు మేడం అని కనుక్కుందామన్నా కానీ ఆవిడ కూడా ట్రాన్స్ఫర్ అయిపోయారు, అడిగేదానికి లేదు. ఆ తర్వాత వచ్చారు అపూర్వ చౌహాన్ గారు. ఈయన్ని కలుస్తుంటే మీరు ఏ రోజు వెళ్ళినా కానీ చేద్దాం చూద్దాం అనే మాటే తప్పితే ఏ రోజు చేస్తారనేది చెప్పరండి. ఇంకోటి, ప్రతిదానికి నాకు అక్కడ ప్రొటెక్షన్ కావాలి, నాకు ఈ పేపర్ కావాలి, నాకు ఆ కాపీ కావాలి అని అడుగుతారే తప్పితే ఏది నేను తెప్పించుకొని చేసేస్తాను అని అనరు. ఇంజనీర్స్ని కలుస్తామండి మేమే, మా అంటే ఇంజనీర్ ముందుకొస్తే పని ఏమైనా జరుగుతుందేమో అని వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమంటారండి, ఇంజనీర్ దగ్గరికి వెళ్తే అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళమంటారు, అసిస్టెంట్ దగ్గరికి వెళ్తే మా దగ్గర ఏముందండి, కమిషనర్ గారు ఓకే చెప్పేస్తే మేము చేసేస్తామని అంటారు.
సో ఇదంతా ఇష్యూలో ఎవరు నిర్లక్ష్యం అవపడతా ఉంది మీకు?
అధికారుల నిర్లక్ష్యం మాకు కనిపిస్తుందండి, కానీ అధికారుల్ని ఎవరు ఆపుతున్నారనేది అధికారులు చెప్పారండి, అవునా కాదా?
ఎవరు ఆపుతున్నారని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు మేము అనుకోవడానికి ఏముందనండి, వాళ్ళ పైన వాళ్ళని మాకు కనిపిస్తుంది, మేము అధికారుల్ని కలుస్తున్నాము, కింద స్థాయి అధికారులే కానివ్వండి, ఒక లెవెల్ హైడ్రా వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు మేము అప్రోచ్ అయ్యాము, అప్రోచ్ అయినందుకు మాకు ప్రొటెక్షన్ ఇచ్చారు. ల్యాండ్లో ఏదైతే ఉన్నిందో కబ్జా దాన్ని తీసేశారు, ఫెన్సింగ్ వేశారు, అంతా బాగుంది. మేము కోరుకునేది ఒకటే, ఇప్పుడు మాకు కనీసంగా అంటే అలాంటి ప్రొటెక్షన్ ఫెన్సింగ్తో కాకుండా ఒక గోడ కట్టి గేటు పెట్టి పిల్లలని లోపలికి వెళ్ళేలాగా మాకు అలో చేస్తే గనక మేము దాన్ని మేము డెవలప్ చేసుకుంటామండి. చెట్లు పెట్టడమా, దాన్ని క్లీన్ చేసుకోవడమా, వాటరింగ్ చేసుకోవడమా, ఆ చుట్టూ ఉన్న మా అపార్ట్మెంట్ వాసులను చేసుకుంటామండి. బట్ మీరు మాకు ఆ ఏదైతే కంప్లీట్గా బ్లాక్ చేసిన ఏరియా ఉందో దాన్ని క్లియర్ చేయండి.
ఇది కాలనీ వాసులు చెప్తున్నటువంటి మాట. ఏదైతే ది కాలనీకి సంబంధించినటువంటి సమస్యలు చాలా పెద్దగానే కనిపిస్తూ ఉన్నాయి. ఆ పార్క్ ఏదైతే ఉందో గతంలో దానికి కోటి రూపాయలు శాంక్షన్ అయిన తర్వాత కూడా వాళ్ళు 7-8 సంవత్సరాల నుంచి ఇక్కడ పోరాడుతూ ఉన్నాం. ఆ శాంక్షన్ అయినటువంటి డబ్బులతో పార్క్ని అయితే డెవలప్ చేయట్లేదు. అదేవిధంగా రోడ్లో అనాథరైజ్డ్ ఏదైతే వెహికల్స్ అన్ని అక్కడ పెట్టేసి పార్కింగ్ కూడా ఇష్టం వచ్చినట్టు కాలనీ వాసులో వెహికల్స్ కాకుండా బయట వాళ్ళు వచ్చేసి, అదేవిధంగా జిహెచ్ఎంసీ తనకు సంబంధించినటువంటి చెత్త బండ్లన్నీ కూడా రోడ్ల మీద పెట్టేసి వారికి ఉన్నటువంటి రోడ్డుని చిన్న భిన్నం అయిపోయి అక్కడ నడవడానికి కూడా ఆ వెహికల్స్ వెళ్ళడానికి కూడా లేని పరిస్థితి కనిపిస్తూ ఉందని వాళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా చిన్నపిల్లలు బయటికి ఆడుకోలేని పరిస్థితి. గతంలో అక్కడ బెల్ట్ షాపులు అవి ఉండి, అదేవిధంగా గతంలో వాళ్ళ కాలనీలో ఉన్నటువంటి సమస్యలు వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ వెహికల్స్ ఎక్కడైతే పెట్టారో ఆ వెహికల్స్ వెనుక కూడా వాళ్ళు వచ్చేసి కూడా అందరూ కూడా సిగరెట్లు తాగడం, గాంజా తాగడం వల్ల వాళ్ళ కాలనీ వాసులు ఇబ్బంది అవుతున్న పరిస్థితుల్లో వాళ్ళు గతంలో కంప్లైంట్స్ చేసినప్పటికి కూడా మళ్ళీ ఇప్పుడు అక్కడ వైన్స్ టెండర్ కావచ్చు, వైన్స్కి సంబంధించినటువంటి పర్మిషన్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఇప్పుడు దిక్కుతోచిన పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఆడవాళ్ళు బయటికి వెళ్ళడం, చిన్నపిల్లలు బయటికి వెళ్ళడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి స్థలం లేకపోవడం, ఆ పార్క్ మీద ఈ కాలనీ వాసులు అందరూ ఆధారపడి మేము ఆ పార్క్నే నమ్ముకొని ఆ పార్క్ అభివృద్ధి అయితే మా పిల్లలు ఆడుకోవచ్చు, మేము విశ్రాంతి తీసుకోవచ్చు అని వాళ్ళు ఎప్పటి నుంచి కూడా దానికి సంబంధించినటువంటి పోరాటం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కాలనీ వాసులు చెప్తున్నటువంటి ఒక్కొక్క మాట కూడా వాళ్ళు గతంలో అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేయడం జరిగింది. కార్పొరేటర్ స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే ఎమ్మెల్యే స్థాయి వరకు కలవడం జరిగింది. అదేవిధంగా కమిషనర్లను వాళ్ళని వీళ్ళని కలిసి అయితే హైడ్రా వాళ్ళకు కొంతమేరకు సహాయం అందించింది. ఏదైతే అది ప్రైవేట్ ల్యాండ్ నుంచి దాన్ని గవర్నమెంట్ ల్యాండ్గా ఆ బోర్డుని అయితే తీర్చిదిద్దింది. కానీ అక్కడ అభివృద్ధి పనులు జరగట్లేదు. అసలు అభివృద్ధి పనులు ఎందుకు జరగట్లేదు అంటే ఆ సంబంధించినటువంటి ఆంజనేయ నగర్ కాలనీకి సంబంధించినటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలంగాణ వాసులే అయినప్పటికీ కూడా ఇక్కడ హైదరాబాద్ ఓటర్స్ కాకపోవడం వారికి శాపంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారికి అదే ఉద్దేశంతో అక్కడ పనులు అయితే జరగట్లేవు. సో మరి చూడాలి, ఇంత అంటే వారు 7 సంవత్సరాల నుంచి చెప్పి చెప్పి అలసిపోయి ఈరోజు ఆమరణ నిరాహార దీక్షకు దిగడం జరిగింది. సో వారు ఇప్పుడు జోనల్ కమిషనర్ ఆఫీస్ ముందు ఏదైతే మూసాపేటలో ఉన్నటువంటి ఆఫీస్ ముందు వాళ్ళు కమిషనర్ రావాలి, మా సమస్య వినాలనే నినాదంతో కూడా వాళ్ళు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ ఉన్నారు. సో చూడాలి ఎలాంటి రెస్పాన్స్ లభిస్తుంది వాళ్ళకి, వాళ్ళ కాలనీలో ఉన్నటువంటి ప్రజలకు, అదేవిధంగా చిన్నపిల్లలకు ఆ పార్క్ సంబంధించి కావచ్చు, రోడ్డుకు సంబంధించి కావచ్చు, ఆ చెత్త బండ్లు ఏవైతే అనాథరైజ్డ్గా ఎక్కడ పడితే అక్కడ ఉన్నటువంటి చెత్త బండ్లకు కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి న్యాయం దొరుకుతుందా? మరి కమిషనర్ గారు కావచ్చు, అటు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, వీరు స్పందించి వీరికి తగిన న్యాయం చేస్తారా లేదా కూడా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇది ఇప్పటివరకు update. Stay to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from zonal commissioner office, Moosapet.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.